మనం మన గమ్యాన్ని చేరుకోవాలంటే మనలో అవలక్షణాలను మొదట దూరం చేసుకోవాలి. ఏమిటా అవలక్షణాలు చూద్దాం. మనం చేసే పనిలో ఏర్పడే అతి స్వల్ప విషయాలను విస్మరించడం. ఆ స్వల్ప లోటుపాట్లే తరువాత పెద్ద లోపాలుగా మారి మనకు అవరోధాలు కలిగిస్తాయి.
స్వల్ప లోటుపాట్లే అవరోధాలు కలిగిస్తాయి.
కనుక స్వల్ప విషయాలను కూడా అతి శ్రద్ధగా గమనించాలి.
స్వల్ప విషయాలను కూడా శ్రద్ధగా గమనించాలి.
మనకు పోటీగా మరొకరు వస్తున్నారేమో అనే ఆలోచన మనసులో రానియకూడదు.
పోటీగా మనసులో ఎవరికి ఎవరికి తీసుకో విధేయత, అసహనం, ఆధిపత్య భావం.
ఎవరు ఎవరికీ భయపడకూడదు. మనం ఎవరికీ తీసిపోకూడదు. విధేయత, అసహనం, ఆధిపత్య భావన, అహంభావం అస్సలు ఉండకూడదు. మీరు మీ సర్వశక్తులను కేంద్రీకృతం చేసుకోవాలి.
మీరు మీ సర్వశక్తులను కేంద్రీకృతం
లక్ష్య సాధనే మీ ధ్యాసగా ఉండాలి.
మీ ధ్యాస
అసాధ్యం అనే పదానికి మీ దగ్గర తావుండకూడదు.
మీ దగ్గర కావు చేయలేను
నేను చేయలేను అని కానీ, నాకు చేతకాదు అని కానీ అస్సలు అనుకోకూడదు.
అని అస్సలు అనుకోకూడదు.
అంతేకాకుండా మీలో అతి మంచితనం కూడా పనికిరాదు. వాడు మనవాడే, ఎప్పుడెళ్ళినా మనకి నో అనడు అనే భావాన్ని ఎదుటి వ్యక్తికి మనం కలిగించకూడదు.
మనం
తన మనసుకు నచ్చని పని అతడెన్నడూ చేయడు, చేయమని అడగడు అనే భావన మన గురించి ఇతరులకు ఉండాలి.
అతడు చేయమని భావన ఇతరులకు ఉండాలి.
జీవితంలో నీకు అప్పుడప్పుడు అనుకోకుండా వ్యతిరేక భావాలు కూడా ఎదురవుతూనే ఉంటాయి.
జీవితంలో ఎదురవుతుంది.
వాటన్నిటినీ దాటుకుంటూ గమ్యం అనే విజయ తీరానికి నువ్వు చేరి తీరాల్సిందే.
వాటన్నిటినీ చేరి ఈ వీడియోపై
ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి.
లైక్ తప్పకుండా షేర్ చేయండి.
ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఇలాంటి మరెన్నో తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్.